సినీ నటుడు అల్లు అర్జున్ కి రాంగోపాల్ పేట పోలీసులు మరోసారి నోటీసులు అందజేశారు. కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న sritej ని పరామర్శించేందుకు వెళ్లే ముందు తమకి తప్పనిసరిగా సమాచారం ఇవ్వాలని తెలిపారు. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి కుమార్ సిద్ధంగా ఉన్నారు. Kumar,
Thank you Gayatri. ఏదైతే అల్లు అర్జున్ కి రామ్ గోపాల్ పేట పోలీసులు మరొకసారి నోటీసులు అయితే జారీ చేశారు. ఈసారి ఏదైతే ఆ సంధ్యా థియేటర్ ఘటనలో గాయపడిన బాలుడిని పరామర్శించేందుకు వెళ్లే సమయంలోని ముందుగా రామ్ గోపాల్ పేట్ పోలీసులకి సమాచారం ఇచ్చి పర్మిషన్ తీసుకొని ఈసారి పరామర్శకు వెళ్లాలంటూ కూడా రామ్ గోపాల్ పేట్ పోలీసులు ఈ రోజు అల్లు అర్జున్ కి అయితే నోటీసులు జారీ చేశారు. గతంలో కూడా ఏదైతే రెండు రోజుల క్రితం అల్లు అర్జున్ మేనేజర్ మూర్తి కూడా ఇదే తరహాలో నోటీస్ అయితే జారీ చేశారు. ఎందుకంటే అదే రోజు ఏదైతే ఆ కిమ్స్ లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న బాలుని పరామర్శించేందుకు వెళ్లేందుకు అల్లు అర్జున్ సిద్ధమైన నేపథ్యంలోని ఆ పరామర్శకు రావద్దంటూ కూడా ఒక నోటీస్ అయితే జారీ చేయడం జరిగింది. అలాగే మరొకసారి ఈసారి ఈ రోజు కూడా మరొక నోటీస్ జారీ చేశారు. ఈసారి కనుక పరామర్శకు వెళ్తే ఖచ్చితంగా రామ్ గోపాల్పేట పోలీసులు పర్మిషన్ తీసుకుని వచ్చే ముందు సమాచారం ఇవ్వాలంటూ కూడా ఏదైతే ఈ నోటీస్ అయితే పేర్కొన్నారు. సంధ్యా థియేటర్ ఘటన జరిగిన సమయంలో ఏదైతే ఒక మహిళ చనిపోయింది, అలాగే మహిళ బిడ్డ అయిన sritej ప్రస్తుతం హాస్పిటల్ ఇంకా చికిత్స పొందుతున్నాడు. ఈ నేపథ్యంలోనే ఇటు అల్లు అర్జున్ ఇప్పటి వరకు కూడా బాబునైతే పరామర్శించలేదు. ఎందుకంటే ఈలోపు ఈ కేసులు జరగడం, అలాగే ఇటు కోర్టులో ఈ కేసు ఉండటం, అలాగే మరో పక్క రెండు రోజుల క్రితమే బెయిల్ రావడం, ఇవన్నీ జరిగినాయి కాబట్టి ముఖ్యంగా అల్లు అర్జున్ రెండు రోజుల క్రితమే వెళ్దాం అనుకున్నారు. అదే రోజు చిక్కడపల్లి పోలీసుల ఎదుట కూడా అల్లు అర్జున్ హాజరయ్యారు. కాకపోతే ఆ రోజు ఏదైతే పోలీసులు నోటీసులు ఇచ్చి విచ ఏదైతే పరామర్శ రావద్దంటూ కూడా నోటీసులు జారీ చేశారు. ఈ నేపథ్యంలోనే మరొకసారి వెళ్లేందుకు అల్లు అర్జున్ సిద్ధమవుతున్న నేపథ్యంలో ఈసారి వచ్చే ముందు ఖచ్చితంగా ఏదైతే సమాచారం ఇవ్వాలో అలాగే పర్మిషన్ తీసుకుని బాలుని పరామర్శించేందుకు వెళ్లాలంటూ కూడా ఇటు రామ్ గోపాల్ పేట్ పోలీసులు అయితే నోటీస్ అయితే జారీ చేయడం జరిగింది. Gayatri.
right, thank you Kumar.